హాయ్ మిత్రులారా, అందరూ బాగున్నారా? మొన్న చేపల వీడియో పెట్టాను కదా, కూర వీడియో. అయితే జన చూపించటం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇదిగో జన. ఈ జన ఉప్పు కారం వేసి చక్కగా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. ఇది ఇది మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక తింటే సూపర్గా ఉంటుంది. అది పిల్లలు కూడా తింటారు. సో మంచిగా అదనమాట. తీసుకెళ్ళి ఉడకబెట్టుకుందాం. అది బాగుందా చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇదిగో తీసుకెళ్తున్నాను. ఇదిగో కొంచెం నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టాను అనమాట. ఈ జన కొంతమంది గుడ్లు అంటారు, జన గుడ్లు అంటారు, మేమే జన అంటాం. ఇది ఒమేగా త్రీ ఏదో అంటారంట, నాకు తెలియదు అంటున్నారు. అది తింటే మంచిదంట అదనమాట. ఇది చక్క నీళ్ళు పోసి ఉడకబెట్టేటప్పుడు కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసి ఇది ఇలా ఉడకబెట్టాలి ఫ్రెండ్స్.
ఉప్పు పసుపు కారం
ఇదిగో ఉడకబెట్టిన తర్వాత అది పక్కన పెట్టుకొని కళాయి పెట్టుకున్నా కదా, ఆ కళాయిలో నూనె పోసి పెట్టుకున్నాను. ఇదిగో పక్కన పెట్టుకున్నాను ఉడకబెట్టింది. ఏ పీస్ కా పీసే వచ్చింది కానీ కొన్ని పీసులు మాత్రం పీస్ పీస్ అయినాయి, ఏమనుకోవద్దు. నూనె ఏడు వస్తుంది ఫ్రెండ్స్. ఆ ఏడు వచ్చిన తర్వాత ఇది వేసుకోవాలి. అది వేడి వచ్చిన దాకా వెయిటింగ్ అనమాట.
నాకు చూసినప్పుడల్లా భయం తెలుసా.
ఇదిగో ఒక ముక్క వేసి చూసుకుందాం, అసలు ఏడు వచ్చిందో రాలేదో చూసుకుందాం.
నేను ప్రాబ్లం
కొంచెం ఏడు వచ్చింది అంతే, ఏడు రాలేదు.
ఫ్యాన్ తలనొప్పి తెలుసా.
అదే అది వేడి వచ్చిన తర్వాత వేస్తేనే ఏ పీస్ కా పీస్ చక్కగా బాగుంటుంది అనమాట. ఇక వేసుకుందాం ఫ్రెండ్స్.
నా దగ్గర సెట్ అవ్వదు.
ఏడొచ్చింది, అదిగో చూసారా, అదిగో
మరి ఇప్పుడు అది కూడా ఎఫెక్షన్ అవుతుంది.
ఇది తీసి వేసుకోవాలి.
మరి
అందుట్లో ఏ పీస్ కా పీస్ తీసి వేసుకుంటే చక్కగా బాగుంటుంది.
నీ మాట ఏం ఇప్పుడు మోటార్ ఉంది.
చూడండి ఫ్రెండ్స్,
ఆ మోటార్ పైపులో మంచి చేసాం అనుకో, మోటార్ మంచిగా ఏమవుతుంది?
అలా తీసుకొని వేసుకోవాలి.
మంచిది పైప్ లైన్ మంచిగా అర్థమైందా?
కొంత ఇట్ట పక్కన ఉన్నది ఇట్ట అయిపోయింది, కొన్ని పీస్ పీసులుగా ఉంది.
అర్థం పైప్ లైన్ పైప్ లైన్ ఎక్కడ మంచిగా అక్కడ పోయింది అంటే టమాటా
ఇది వేయించుకొని తింటే ఫ్రెండ్స్ ఉట్టిగే తినొచ్చు, చక్కగా బాగుంటుంది. ఇక అందుట్లో మొత్తం తీసేసి అలాగే కొంచెం నూనె ఉంటుంది కదా, అందుట్లో మళ్ళీ కొంచెం వాటర్ ఉంటుంది.
దాంట్లో మనకి ఏం కావాలో
ఆ వాటరే ఆ వేయించినా కానీ పైకి వస్తుంది,
పైప్ లైన్ మోటార్ సెట్ చేసాం. బాగుందా లేదా చూసుకోవాలి.
వచ్చింది. అది మొత్తం నీరు మొత్తం పోయిందాకా వేయించాలి.
మొత్తం ఇలా ఇలా తీసి నిదానంగా వేసుకోవాలి, లేకపోతే పీసు పీసులు ఇదైపోద్ది. అలా తీసేసుకోవాలన్నమాట. శుభ్రంగా తీసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటి ఇట్ట ఒక్కొక్కటి కదిలించుకోవాలి. ఇట్ట మొత్తం ఇలా ఇలా తిప్పేస్తే పొడి పొడి ఆడిపోద్ది. అది మొత్తం ఇనికిందాక అటు ఉంచుకోవాలి. వెనక్కి ముందుకి ఇట్ట తిరగేసుకుంటా ఆ పీసులు పీసులు ఉన్నాయి అవి తిరగేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి.
తిరిగేసుకాక చక్కగా ఫ్రై అయిందాక, అవి మొత్తం నీరు మొత్తం పోయిందాక చక్కగా పొడి పొడులాడుతా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిందాక ఉంచుకోవాలన్నమాట.
దాని మీద మసాలా చల్లుకోవాలి. మసాలా మసాలా
అది చిన్న మంట వస్తుందేమో చూస్తాను ఫ్రెండ్స్. అది ఉడుకుతుందని చెమటలో పుల్లు పోతున్నాయి. అది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది తింటే పిల్లలకైనా పెద్దలకైనా, పిల్లలకి మంచిదంట ఫ్రెండ్స్. మంచిగా తింటారు. ఫ్రై చేసి ఆడబెడితే అంటే కారం కొంచెమే వేస్తాం కదా, పిల్లలు మంచిగా ఇష్టపడతారు అనమాట తినటానికి.
తినాలంటే అదృష్టం ఉండాలి.
ఎవరికైనా చేపలు చేప తీసుకున్నప్పుడు ఎవరికైనా అదృష్టం ఉండాలి. అందుట్లో జన రావటం అంటే కొంతమందికి. ఇదిగో మొన్న తింటాం తలకాయ చూపించినగా ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడు చూపిస్తాను చూడండి. అది తలకాయ వేసుకొని తింటుంది అనమాట. అది తింటే సూపర్గా ఉంటుంది అనమాట.
కూర మంచి కుదిరింది. కూర.
కూర మంచిగా కుదిరింది. అందుకనే మొన్న చూపించటం మర్చిపోయాను ఫ్రెండ్స్, అందుకనే వాళ్ళు చూపిస్తున్నా. చూసారా ఎట్టుందో, మంచిగా కుదిరింది ఫ్రెండ్. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు ఫ్రెండ్స్. చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి ఫ్రెండ్స్. మా ఛానల్ చూసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.